హాయ్.
నెక్స్ట్ ఏపీలో ఎవరు సీఎం అవుతారు సార్?
ఇప్పుడు ఏపీలో సీఎం అవ్వడానికి ఛాయిసెస్ ఏంటంటే కొంచెం మిక్స్డ్ ఉంది అనమాట.
హ్మ్.
అయితే యాక్చువల్గా ఏంటంటే ఇక్కడ కొంచెం మన ఇది జగన్ గారు ఉన్నారు కదా, కొన్ని పథకాలు ఇంప్లిమెంట్ చేశారు. ఆ ఇంప్లిమెంట్ చేయడం మూలంగా జనాల్లో పాజిటివ్ ఉంది, కొంత కొంత గందరగోళం కూడా ఉంది, వాళ్ళది కూడా అక్కడక్కడక్కడ కొంత ఉంది. ఇక్కడ ఏమైందనంటే ఇప్పుడు వీళ్ళిద్దరు ఉన్నారు కదా, సిబిఎన్ చంద్రబాబు నాయుడు ప్లస్ ఇది pawan kalyan, వీళ్ళు ఉట్టి ఇప్పుడు చూడు మొన్న చేసిన దానికి ఒక అమ్మాయి అనవసరంగా చనిపోయింది. ఎవరికైనా బాధ కదా. ఇప్పుడు తెలంగాణ నుంచి మేము ఉన్నా అసలు ఆ అమ్మాయి ఒక ఏది ఇల్లు ఇచ్చింది, ఏది ఏపీ గవర్నమెంట్ ఇల్లు ఇచ్చింది, ఆమె it's my dream, ఈ ఇల్లు రావడం నా కల అని చెప్పింది. ఆమెకి సోషల్ మీడియాలో కూడా అంత వల్గారిటీగా పెట్టకూడదు కదా, అది తప్పు కదా. ఒక మనిషి నిండు ప్రాణం పోయింది. సో దీనికి జనసేన పార్టీ నుంచి కూడా చాలామంది ఉన్నారు ఇలా, ఎవరన్నా వాళ్ళ దాంట్లో నుంచి తీస్తే వాళ్ళకి ఆపోజిట్గా కామెంట్ చే పెట్టడం అలా చాలా ఉన్నాయి. దీనికి ఎందుకంటే నేను పవన్ కళ్యాణ్ని ఎందుకు చెప్తా ఉన్నానంటే అతనికి ఫస్ట్ నాలెడ్జ్ లేదు, టెన్త్ క్లాస్ ఫెయిల్, అసలు మనుషులను టెంప్ట్ చేస్తాడు. ఇప్పుడు జనాలు ఎందుకంటే పవర్ స్టారు అనే ప్యాకేజ్ తీసుకుంటారని చెప్పి చెప్తున్నారు, నిజం కూడా తీసుకోవచ్చు. తెలంగాణలో కూడా అలాగే తయారైపోయింది. ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ మొన్నటి వరకు కేసీఆర్ని ఎదిరించాడు, ఆ కేసీఆర్ తప్పులు తీశాడు, ప్లస్ ఇప్పుడు మళ్ళీ కేసీఆర్ తోటే ప్యాకేజ్ స్టార్గా మారిపోయాడు డబ్బులు తీసుకొని. అట్లా ఈ రెండు వీళ్ళిద్దరు ఉన్నారు చూసారా, ఎక్కడ ఉన్నా చీడ పురుగులు లాంటి వాళ్ళు, చీడ పురుగులు. ఇప్పుడు సిబిఎన్కు ఆయనకు బ్యాడ్ నేమ్ ఉందా లేదా చెప్పండి, మీరు కూడా చెప్పండి. ఆయన కాలంలో ఆయన హైటెక్ సిటీ తీసుకొచ్చాను అంటాడు, ఎలా వచ్చాడు? పివి నరసింహ గారు పివి నరసింహ గారు ఎప్పుడైతే సీఎం మనకు సీఎం ఉన్నారో హైదరాబాద్కు స్పెషల్ స్టేటస్ ఉండాలి, ఇక్కడ IT హబ్ను క్రియేట్ చేయాలని ఆయన అప్పుడు వేసింది. అది వేసిన మూలంగా దీన్ని దాన్ని ఇంప్లిమెంట్ చేసి ఒక IT ఒక సైబర్ టవర్ తీసుకొచ్చాడు. దాని తర్వాత మిగతా అన్నీ వచ్చాయి, మిగతా వచ్చాయి. దాన్ని ఒక్కటి పట్టుకొని ఆ ఏపీ లాస్ అయిపోయింది, ఈయన నాశనం నాశనం చేస్తున్నాడు జగను అనడం తప్పు. ఎందుకనంటే హైదరాబాదు కూడా ఒకరోజు డెవలప్ కాల, నిజాం పాలన నుంచి గ్రాడ్యువల్గా మెల్ల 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 క్రమక్రమంగా డెవలప్ అయ్యి ఈరోజు ఈ స్థాయిలో ఉంది. ఏపీ అప్పుడే డెవలప్ అవుతుందా చెప్పండి మీరు ఒక మాట.
సార్ ఇప్పుడు మరి జ మామూలుగా అయితే జగన్ గారు ఇచ్చే పథకాలు ఏయి బెస్ట్, ఏయి వేస్ట్ సార్?
ఇప్పుడు దాంట్లో మ్యాక్సిమము ఇప్పుడు వాళ్ళు ఇచ్చే దాంట్లో నాకు మొత్తం అంత తెలియదు, కొన్ని పథకాల్లో చాలామంది అక్కడ ఉన్న వాళ్ళని ఎంక్వైరీ చేస్తే ఏమవుతాయంటే పేదలకు చాలా సరిపోతుంది. మొన్న పోతే నేను చూశాను, నేను ఎక్కడ రాజమండ్రి అటు పోతే జగనన్న కాలనీ అని పెట్టారు. నిజంగా ఆ ఇల్లు తెలుసా, వీడి ముఖం మీద తన్నట్లుంది. ఎవరు? కేసీఆర్కు. నేనే షాక్, కేసీఆర్కి ఎందుకు ముఖం మీద తన్నట్లు అని అంటే ఇక్కడ డబుల్ బెడ్రూమ్ ఇస్తా అన్నాడు.
కానీ ఎక్కడ ఇంప్లిమెంట్ చేయాలా? కొన్ని కట్టేశాడంట, మరి ఎవడికి ఇవ్వాలా? అక్కడ నిజం కూడా కాలనీస్ ఇచ్చాడు. ఇప్పుడు ఈ అమ్మాయి చనిపోయిందంటే కారణం అదే కదా, ఇచ్చినవే కదా. అలా నేను చూసిన రాజమండ్రి వైపు కొన్ని చోట్ల. సో అట్లాంటివి చాలా పద. ఇప్పుడు వాలంటీర్ వ్యవస్థ ఉందండి. ఇప్పుడు నిజంగా ఇప్పుడు వాళ్ళకు అమ్మ ఒడి ఇస్తున్నారు. అమ్మ ఒడి ఇక్కడ ఇస్తున్నారా? అమ్మ ఒడి ఇవ్వాల్సిందే. ఎందుకనంటే ప్రతి ఒక్కరు ఎడ్యుకేటెడ్గా ఉండాలి అని అంటే ఆ పిల్లలను వాళ్ళు స్కూళ్ళకు పంపిస్తారు అమ్మ ఒడి ఇవ్వడం మూలంగా. ఇక్కడ తెలంగాణలో లేదు, తెలంగాణ లేదు. ఇవ్వడం మూలంగా వాళ్ళు ఎడ్యుకేటెడ్ అవుతారు. మన దేశ భవిష్యత్తు ఎక్కడ ఉంటుంది? అందరు ఎడ్యుకేటెడ్ అయితేనే కదా భవిష్యత్తు పెరిగేది, లేకపోతే ఎక్కడి నుంచి వస్తుంది? వాళ్ళు వీళ్ళు చెప్పేది ఎట్లా ఉందనంటే ఒక జనసేన వాళ్ళు ప్లస్ టీడీపీ వాళ్ళు ఏం చెప్తున్నారంటే వాళ్ళు వీళ్ళని డబ్బులు ఇచ్చి సోమరిపోతులు చేస్తున్నాడు. వాళ్ళు ఇచ్చే పది పదివేల రూపాయలకు వీళ్ళకి సోమరిపోతులు అవుతారా? ఇప్పుడు మీరు ఉన్నారండి, నెలకు మినిమం ముప్పై వేలు నలభై వేలు సంపాదిస్తారు, సోమరిపోతులు అవుతున్నారా చెప్పండి? ఇప్పుడు వా ఇప్పుడు అక్కడ ఉన్న వాళ్ళు ఆర్థికంగా డెవలప్ కావాలి అని అంటే వాళ్ళకు రైతు బంధులు కానీ, వాళ్ళకు ఇల్లులు కానీ, మిగతా సంక్షేమ పథకాలు కానీ కంపల్సరీ ఇంప్లిమెంట్ చేయాలా, అప్పుడే కదా వాళ్ళు డెవలప్ అవుతారు.
సార్ ఇప్పుడైతే మరి జనసేన టీడీపీ పొత్తుతో వస్తుంది కదా!
వాళ్ళు ఏం పీకలేరమ్మా ఇద్దరు.
ఆ! మరి
ఇప్పుడు ఏంటంటే జగన్, నేను జగను ఇదని కాదు, నాకు నాకు అసలు ఓటే లేదు ఆంధ్రాలో, నేను తెలంగాణ వాసిని. సో ఆంధ్ర ఎందుకు చెప్తున్నా అంటే అక్కడ ఉన్న ప్రజలకు ఆర్థికంగా నిలదొక్కుకోవడానికి సహాయం కావాలా సంక్షేమ పథకాల ద్వారా.
ఆ, ద- ఆంధ్ర ప్రభుత్వంలో, జగన్ ప్రభుత్వంలో పథకాలతో అభివృద్ధి వస్తుంది అనుకుంటారా భయ్ ఇంతకీ?
అదే కదా అభివృద్ధి.
అది అ-
ఎందుకు ఎందుకు రాదు? బిల్డింగ్లు కడితే వస్తాయి బిల్డింగ్లు.
అంటే ఆ ఇండస్ట్రీలో కంప్లీట్ చదువుకున్న వాళ్ళకి జాబ్స్ లేవు కదా, జాబ్స్ ప్రకారంగా అభివృద్ధి ఏం లేదంటారు ఇంతకీ.
అది వన్ బై వన్ చేస్తాడు, ఒకేసారి అవుతుందా? ఇప్పుడు వచ్చిన ఫాస్ట్ ఒకటే పీరియడ్ కదా. మరి ఇప్పుడు ఏది సీఎం చంద్రబాబు నాయుడు అయ్యిండు, ముందు పీరియడ్ ఏం చేశాడు చెప్పండి? ఎంప్లాయ్మెంట్ తీసుకొచ్చాడా ఏపీకి? తీసుకురాలేదు కదా.
ఓకే.
జగన్ రాకపోతే ఒక్కసారి వస్తే ఈయన అంటున్నావు, ఆయన మరి పద్నాలుగు సంవత్సరాలు చేసి ఏం చేశాడు? మరి ఫస్ట్ ఆయన్నే కదా సీఎం అయింది, సిబిఐనే కదా
ఆ.
ఆ! సార్.
మిగతా. మరి అప్పుడు ఏం చేశాడు ఆయన? ఆయన ఎందుకు తీసుకురాలే? మరి ఇప్పుడు ప్రతిదాన్ని ఈయననే చేయాలి. ఇప్పుడు తెలంగాణలో కూడా అదే, కాంగ్రెస్ మూడు నెలలు కూడా కాలేదు, అదేమైంది ఇదేమైంది అది చేయలే ఇదే అన్నాడు. మరి పది సంవత్సరాలు వీళ్ళు కూడా టీ టీఆర్ఎస్ వాళ్ళు పాలించారు, మీరేం పీకారు? అట్లా అట్లా అక్కడ కూడా ఏంటంటే ఒక రోజు కాదు, గ్రాడ్యువల్లీ ఇంక్రీజ్ అవుతుంది ఎవరికైనా. ఇప్పుడు మనమైనా ఒక స్టడీ ఉన్న స్టడీ చేస్తే మనకైనా ఒక జాబ్ రావాలంటే డిగ్రీ కంప్లీట్ చేయాలి. ఎప్పుడవుతుంది అది? పదిహేను సంవత్సరాలు పడుతుంది.
యెస్. సార్ ఒక్క మాటలో cm jagan గారికి ఎన్ని సీట్లు రావచ్చు సార్ రేపు ఎలక్షన్?
cm jagan గారికి వస్తే నాకు తెలిసిందంటే నూట ఇరవై సీట్లు అంత రావచ్చేమో అనుకుంటున్నాను నేను, నూట ఇరవై సీట్లు. ఎందుకంటే పోయినసారి కన్నా ఇంతకుముందు వచ్చిన సారి కన్నా ఇప్పుడు తగ్గొచ్చేమో అనుకుంటాను. ఎందుకంటే ఆయన కూడా అక్కడక్కడక్కడ కొన్ని పొరపాట్లు ఉన్నాయి, ఆయన సర్దిద్దుకోవాలి, సర్దిద్దుకోవాలి, అది ఉన్నాయి. అయితే వీళ్ళు ఏంటంటే ఇప్పుడు ఒక pawan kalyan స్పీచ్లు ఎలా ఉంటాయంటే, అసలు నాకు వార్డు మెంబర్గానన్నా గెలవగలుగుతాడా విషయం, వార్డు మెంబర్గా జస్ట్ ఎమ్మెల్యే తర్వాత విషయం, వార్డు మెంబర్గా.